హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసుకునే నార్మల్ పులిహోర కాకుండా కొత్తగా బియ్యంతో రవ్వ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో చింతపండు గుజ్జు ఇలాంటివి ఏమీ లేకపోయినా ఈ పులిహోర ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ పులిహోర కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకొని నానబెట్టుకోవాలి. పులిహోర చేసుకోవటానికి ఒక 10 నిమిషాల ముందు ఇలా చింతపండు నానబెట్టుకున్నారంటే చింతపండు పులిహోర చేసుకునే టైం కల్లా నానిపోతుంది. ఇక ఇలా చింతపండు నానబెట్టుకున్నప్పుడే మరొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం తీసుకోండి. నార్మల్ బియ్యం రోజు రైస్ ప్రిపేర్ చేసుకుంటారు చూడండి, ఆ బియ్యమైనా తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అవైనా తీసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇలా ఒక కప్పు బియ్యం తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను. డైలీ అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్ తీసుకొని ఇలా 1-2 సార్లు కడిగేసుకొని ఒక జల్లెడలోకి తీసుకుంటున్నాను. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒక జల్లెడలోకి తీసుకొని ఒక 10 నిమిషాలు నీళ్ళన్నీ ఒడిచి బియ్యం అంతా పొడి పొడిలాడేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోని నీళ్ళన్నీ పోయి బియ్యం పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మరీ ఎక్కువ గ్రైండ్ చేయకుండా జస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేసి ఆపేశారంటే ఇలా రవ్వ రవ్వగా వచ్చేస్తుంది. ఇక ఈ రవ్వతో మనం పులిహోర చేసుకుంటాము. నార్మల్ బియ్యపు రవ్వతో అయినా చేస్తారు, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల నీళ్లు తీసుకోండి. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, సో ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు తీసుకోవాలి. వీటిని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగేలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర ఇంకా పప్పులు వేస్తున్నాను. ఇవి కాస్త చిటపట్లాడుతూ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసుకోండి. నేను ఆల్రెడీ పల్లీలు ముందుగానే డ్రై రోస్ట్ చేసుకున్నాను, సో ఎక్కువసేపు ఫ్రై చేయట్లేదు. మీరు పచ్చి పల్లీలు కనుక వేసుకున్నట్లయితే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు, పల్లీలు కొంచెం పగిలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చీలికల్లా కట్ చేసుకొని వేసుకోండి పచ్చిమిర్చిని. కారానికి తగ్గట్లుగా వేసుకుని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టమైతే ఈ పోపులో ఇంగువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని పసుపు కూడా ఆయిల్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలిపి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని బాగా పిసికి గుజ్జుని పోపులో వేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు మాత్రం పోపులో వేసుకొని ఈ గుజ్జు కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా చింతపండు రసం వేసుకున్నప్పుడే ఇందులోనే రుచికి తగ్గట్లుగా మొత్తం పులిహోరకి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ఇక ఈ చింతపండు గుజ్జు మొత్తం కాస్త దగ్గరగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోండి. పులిహోరలో చాలామంది అల్లం వేయరు, కానీ అల్లం కూడా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇక ఈ చింతపండు గుజ్జు మొత్తం కాస్త దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకున్నాను. ఈలోపు ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ఈ వాటర్ని పోపులో వేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బియ్యపు రవ్వ ఉంది కదా, కొంచెం నూక నూకగా ఉంటుంది. ఈ బియ్యపు రవ్వ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఇది కూడా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఆల్రెడీ నేను ఉప్పు ముందుగానే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. మీరు సరిపోదు అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని మరలా వేసుకోండి. ఇక మూత పెట్టేసి ఈ రవ్వ మొత్తం కాస్త దగ్గరగా ఉడికేంత వరకు పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ రవ్వ అంతా దగ్గరగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. ఇది కూడా ఆవిరి మీద ఉడికించుకున్నామంటే స్టవ్ని సిమ్లో పెట్టేసి మొత్తం దగ్గరగా ఉడికిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇక ఫైనల్గా ఒక 2 నిమిషాల పాటు అలా మూత పెట్టేసి ఉడికించుకొని తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. పైనుండి కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నాను నేను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి, పొడి పొడిగా వస్తుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకున్నారంటే ముద్దలాగా ఉంటుంది. చూసారు కదా, కాస్త చల్లారింది. ఇప్పుడు గరిటతో అలా కలుపుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. నార్మల్ పులిహోర టేస్ట్ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇది ఉడుకుతున్నప్పుడు మంచి గుళ్ళో ప్రసాదం కనుక ఏ స్మెల్ వస్తుందో ఆ స్మెల్ వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఇలా బియ్యపు రవ్వ పులిహోర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఈ పులిహోరకైతే విడిగా చింతపండు గుజ్జు చేయక్కర్లేదు, ఈజీగా పోపు పెట్టేసి పులిహోర చేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పులిహోర మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye.